Medak జిల్లా 6TV నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. క్యాలెండర్ను ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆవిష్కరించారు. 6TV యాజమాన్యం ప్రేక్షకులకు ఉదయ్ కుమార్ రెడ్డి నూతన సంవత్సర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సామాన్య ఆరోపణంగా ప్రజాదరణ పొందిన 6TV channel రానున్న కాలంలో మరిన్ని ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
6TV యాజమాన్యానికి శుభాకాంక్షలు. ఈరోజు 6TV క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. మరియు మా జిల్లా ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని ఘనంగా చాలా ఉత్సాహంగా జరుపుకోవాలని నేను కోరుతున్నాను. నేను 6TV ద్వారా కోరుతున్నాను. నేను ఈ క్యాలెండర్ కూడా చాలా మంచిగా ప్రింట్ చేసినారు. ఇది కూడా ప్రజలకి మంచిగా అందుబాటులో ఉంటుంది కాబట్టి దీన్ని యూజ్ చేసుకోవాలని నేను మరి ఒకసారి 6TV యాజమాన్యానికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. 6TV యాజమాన్యానికి శుభాకాంక్షలు. ఈరోజు
వనపర్తి జిల్లా.